రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యిర్మీయా వ్రాసిన గ్రంథము 32వ అధ్యాయము 19వ వచనము. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియా ఫలములను బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని గమనించినప్పుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ప్రతి ఒక్కటి అనుభవపూర్వకంగా దేవుని చేత తెలుపబడిన వాడై ప్రజలకు సందేశాలు ఇచ్చేవాడుగా మనము చూస్తాము. ఒక్కొక్క ప్రవక్తకు ఒక్కొక్క రీతిగా దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. ఈ యిర్మీయా ప్రవక్తకు చేయబోయే దానిని ప్రతి ఒక్కటి కూడా నీవు ఈ రీతిగా చెయ్యి, దీనిని నా జనులకు చెప్పు, ఇదే యెహోవా వాక్కు, ఈ మాట సెలవిస్తున్నాడు అని చెప్పు అని దేవుడు సెలవివ్వటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క వచనంలో మనము చూసినట్లయితే దేవుడి యొక్క ఆలోచన అనేది యిర్మీయా ఎరిగి ఉన్నాడు. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు అంటున్నాడు. అంటే మనుషుల యొక్క ఆలోచనలు ఉంటాయి. మనుషులు అది చేయాలి, ఇది చేయాలి, ఇలాగ చేయాలి దీనిని అనుకుంటూ ఉంటారు. అయితే కొన్నిసార్లు వారు అనుకున్నవి సరైనగా ఉన్నప్పుడు అవి సఫలీకృతమైతే వారు మేమే గొప్పవారము, మేమే తెలివైన వారము, ఈ ఆలోచన మాదే, ఈ యొక్క ఐడియా మాదే అన్నట్లుగా వారు కొంచెం గర్వము ఫీల్ అవ్వచ్చు. అయితే ఇక్కడ దేవుని యొక్క ఆలోచన విభిన్నంగా ఉంటుంది. నా ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కాదు, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు. భూమి కంటే ఆకాశములు ఎంత ఉన్నతముగా ఉన్నవో అంత ఉన్నతముగా మీ ఆలోచనల కంటే నా ఆలోచనలు, మీ తలంపుల కంటే నా తలంపులు ఉన్నవి అని దేవుడు వేరొక చోట వాక్యం ద్వారా మనకు సెలవిస్తాడు. అలాంటి ఆలోచనలు తెలుసుకోగలిగినటువంటి ప్రవక్తగా మనం యిర్మీయా భక్తుణ్ణి చూడవచ్చు. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడు అంటే ఆయన ఆలోచించే విధానాన్ని ప్రవక్త పరిశీలించాడు, అనుభవపూర్వకంగా కూడా తెలుసుకొని ఉన్నాడు. కాబట్టి ఈ రీతిగా దేవుని గొప్పతనాన్ని తెలుపగలిగాడనమాట. క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. అది ఆయన క్రియలన్నీ కూడా శక్తితోనే కూడి ఉన్నవంట. ఆయన చేసే ప్రతి పని కూడా శక్తివంతమైనదే, ఆయన చేసే ప్రతి ఆలోచన కూడా గొప్పదే. ఈ విషయాన్ని మనం అందరము జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు ఎందుకు నా ఆలోచన సఫలపరచలేదు, దేవుడు ఎందుకు నా కార్యాన్ని సఫలం చేయలేదు అని వ్యర్థముగా నీవు కృంగిపోవలసిన అవసరం లేదు. నిన్ను నీవు తగ్గించుకొని, నిన్ను నీవు నిందించుకొని దేవుని నామాన్ని కూడా దూషించేటువంటి అవసరము అంతకంటే లేదు. దేవుడు ఏ ఆలోచన చేసినా అది గొప్పదే, దేవుడు ఏ క్రియ చేసినా సరే అది అద్భుతమైనదే, అది శక్తివంతమైనదే. కాబట్టి వారి ప్రవర్తనను బట్టి, వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. ఇది మనము జ్ఞాపకము చేసుకోవాలి. దేవుడు మనమందరి మార్గాలను కూడా కన్నులారా చూస్తున్నాడంట. మన దేవుడు గుడ్డివాడు కాదు, ఎల్లప్పుడూ చూచుచున్నటువంటి దేవుడు. చూచుచున్న యెహోవావు నీవే, జెహోవా జైరే ప్రభా. కాబట్టి ఆయన యొక్క నామంలో ఒక నామము చూచేటువంటి దేవుడు. మరి అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఎవ్వరూ చూడట్లేదులే, మనం ఏ మార్గాల్లో నడిచినా ఎవరూ చూడట్లేదులే, ఇది చీకటి మార్గము, చిమ్మ చీకటిగా ఉంది, నరులెవ్వరూ దీన్ని దృష్టించలేరులే, చక్కగా నేను దీనిలో వెళ్ళిపోతానులే, తర్వాత నేను మంచి మార్గంలోనికి వచ్చేస్తాలే అని అనుకుంటున్నావా? భ్రమలో ఉన్నావు, భ్రమపడుతున్నావు. దేవుడు సర్వాంతర్యామి, ప్రతి చోట నీ మార్గములు ఆయనకు తెలుసు, నీవు నడిచే మార్గములను ఆయన చూచుచున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన విషయంలో చాలా జాగరూకులమై ఉండాలి. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి అప్పగించేస్తే అప్పుడు ఆయన మన యొక్క త్రోవలను సరళం చేస్తాడు. ఆయన మార్గాల్లోనే మనం నడుచుకోగలుగుతాము. దానివల్ల మనకు గొప్ప కీడు, గొప్ప ఆపదలు తప్పిపోతూ ఉంటాయి. మనకు తెలియకుండానే మనం సరైన మార్గాల్లో నడుచుకుంటాం. అందుకే మన మార్గములను, మన ప్రవర్తనను ఆయన చేతికి అప్పగించుకోవాలి. మన సొంత మార్గంలో నడుచుతాములే అంటే ఎక్కడో చోట పడతాము, దారి తప్పిపోతాము. దెబ్బలు తగిలిన తర్వాత సరైన మార్గంలో మనము వస్తాము. ఆ దెబ్బలు తగిలించుకోవటం ఎందుకు? ముందుగానే జ్ఞానముతోని ఆయనకు మన యొక్క మార్గాన్ని, మన ప్రవర్తనను అప్పగించేసినట్లయితే ఆయనే ఆ మార్గంలో చేయి పట్టి మనల్ని నడిపిస్తాడు కదా. ఏ వంకర మార్గమున్నా సరళమైన మార్గంలో మనల్ని నడిపిస్తాడు కదా. అప్పుడు ప్రతిరోజు క్షేమకరమైన స్థితే వస్తుంది కదా. నేను బ్రతుకు దినముల నీవు కృపాక్షేమంలే నా వెంట వచ్చునని మనము కూడా ధైర్యంగా భక్తుని వలె చెప్పుకోగలము కదా. కాబట్టి ఏ ఒక్కరైతే ప్రతిరోజు క్షేమకరమైనటువంటి జీవితం కావాలనుకుంటున్నారో వారందరూ తప్పనిసరిగా వారి మార్గములను దేవునికి అప్పగించాలి. వారి ప్రవర్తన మీద ఆయన అధికారానికి సంపూర్ణంగా ఒప్పుకోవాలి. కొంతమంది అంటూ ఉంటారు, నేను నా యొక్క ప్రవర్తన అంతటి మీద దేవుడి యొక్క మరి అధికారానికి ఒప్పేసుకున్నానని. కానీ మధ్య మధ్యలో వీళ్ళే ఎంటర్ఫేర్ అవుతూ వీళ్ళ అధికారాన్ని చూపిస్తూ ఉంటారు. దేవుడు ఒకటి చెప్తే అది కాదులే ప్రభా, నీకు తెలియదు ఉండు అని చెప్పి వీళ్ళ సొంత ఆలోచనతో, సొంత తెలివితో, సొంత మార్గంలో ప్రయాణించి మరి చక్కగా కింద పడి దెబ్బలు తగిలించుకున్నవారు అనేకులు మనకు కనబడుతూ ఉంటారు. మనమైతే అలాగూ ఉండకూడదు. వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు దానిలో ఉన్న సత్యాన్ని గ్రహిద్దాము. మన ప్రవర్తన అంతటి మీద ఆయనకు అధికారానికి అప్పగిద్దాము. ఎందుకంటే ప్రతి చర్య, ప్రతి క్రియ, ప్రతి ఆలోచన కూడా ఆయన చూస్తున్నాడంట. ఆలోచన బయట కనబడదు కదా, అయినా సరే దేవుడు చూసేవాడు. హృదయ అంతరంగములను పరిశోధించేవాడు మన దేవుడు. కాబట్టి పై రూపం కాదు, నీవు లోపల ఏమనుకుంటున్నావో, ఏ ఆలోచన అనుకుంటున్నావో, నీవు ఆలోచించేది ఆయనకి చక్కగా కనబడుతుందంట. మనం టీవీలో అన్నీ చక్కగా చూసినట్లు అక్కడ ఆయన కూడా నీ ఆలోచన అక్కడ కనిపించేస్తూ ఉంటుంది. దృశ్య రూపంగా నీ ఆలోచనను చూడగలిగే సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన. కాబట్టి ఆయన ముందు మన ప్రవర్తన ఎల్లప్పుడూ చక్కగా ఉండేలాగా చూసుకుందాము. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు మన మార్గములు, మన త్రోవలు అన్నీ సరాలము చేయబడి సరైనటువంటి మార్గములలో మనము నడిపింపబడతాము. దాని ద్వారా నిత్యమైన ఆశీర్వాదములను మనము పొందుకోగలుగుతాము. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఆ రీతిగానే ప్రభువు సన్నిధిలో ఆయనకు సంపూర్ణంగా మనలను మనము సమర్పించుకొని ఆయన యొక్క ఆశీర్వాద మార్గములలో మనం అడుగుపెట్టి ఆ మార్గంలోనే కడదాకా మన జీవితాలను కొనసాగించుకుందాము. ఆయన నామానికి మహిమకరంగా మనం ఈ లోకంలో జీవిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, శక్తివంతమైనటువంటి క్రియలు చేయగలిగినటువంటి వాడవు, గొప్ప గొప్ప ఆలోచనలు చేయగలిగినటువంటి దేవుడవు, ఎల్లప్పుడూ మా ఆలోచనలను మా క్రియలను చూచుచున్నటువంటి దేవుడవు, వాటి చొప్పున మాకు ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడవు. కాబట్టి మరి నీవిచ్చేటువంటి ప్రతిఫలము మాకు గొప్పగా ఫలవంతంగా ఉండేటట్లు మేమందరము మా ప్రవర్తన విషయమై జాగ్రత్తగా ఉండి మంచి ఫలములు ఫలించే వారముగా ఉండునట్లు మా ప్రవర్తన అంతటి మీద నీ అధికారమునకు ఒప్పుకొనుచున్నాము. అవును తండ్రి, నిజముగానే హృదయపూర్వకంగా మా ప్రవర్తన అంతటి మీద మీరు అధికారం చేయండి. మా ఆలోచనలు, తలంపులు సరైనవిగా ఉండేటట్లు కృప చూపించండి. నీ మార్గములను అనుసరించి నడుచుకొని మా మార్గములను సరాలము చేసుకొని ఎల్లప్పుడూ సరళమైన మార్గంలో కృపాక్షేమములు మా జీవితంలో చూసే మార్గములలోనే మేమందరము కూడా నడుచుకునేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నూతన హృదయాన్ని, నూతన మనస్సాక్షిని అనుగ్రహించండి. మేమైతే సొంత ఆలోచనలతో, సొంత తెలివితో, సొంత మార్గాలలో ప్రయాణించి అనేక సార్లు ఎదురు దెబ్బలు తిన్నాము. ఇక ఈ దినము నుంచి అలాంటివేవి ఈ వాక్యం వింటున్న ఏ ఒక్క బిడ్డ పొందకుండా సరైన మార్గంలో అందరినీ నడిపించి ఆశీర్వదించి నీవే అధికారంను చేపట్టి నడిపించవలసిందిగా, నీ యొక్క గొప్ప నామాన్ని హెచ్చించుకోవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి మమ్మల్ని మేము నీకు సమర్పించుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.